నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు ఒక విచిత్రమైన కేసునైతే విచారించింది. అలాగే నిందితుడు మనం చూసుకుంటే ఒక వ్యక్తిని హత్య చేయడం జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్లి అతన్ని హత్య చేయడం జరిగింది. హత్య చేసేటప్పుడు ఇంట్లో పనిచేసేవారు కూడా ఉన్నారని చెప్పేసి, అలాగే అతనికి నాకు ఎటువంటి వివాదం లేదు, కానీ నేనైతే హత్య చేశాను, ఎందుకు చేశానో నాకు కూడా తెలియదని చెప్పి కోర్టుకు సమాధానం ఇవ్వడం జరిగింది. అలాగే అతను చెప్పిన సమాధానం చూసి కువైట్ క్రిమినల్ కోర్టు జడ్జి కూడా షాక్ గురవడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయం వార్తల్లో రావడంతో కువైట్ లో ఉన్న ప్రజలు కూడా షాక్ అవుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కౌన్సిలర్ నయీఫ్ ఆల్ దౌహం గారి నేతృత్వంలోని క్రిమినల్ కోర్టు స్టేషన్లో అహ్మద్ ఆల్ జలాల్ ముందస్తు హత్య కేసులో నిందితుడు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు. అలాగే నేరం అంగీకరించిన నిందితుడు ఇలా చెప్పాడని చెప్పేసి, అవును నా ఒంట్లో దయ్యం దూరిందని చెప్పేసి, అందువల్లే నేను అతనిని కత్తితో పొడిచాను. అనంతరం నిందితులు అలాగే బాధితుడి మధ్య ఏవైనా వివాదాలు ఉన్నాయని చెప్పి కోర్టు ఆరాధీసింది. కోర్టు వేసిన ప్రశ్నలకు నిందితుడు ఇలా సమాధానం చెప్పాడు. అలాగే నీకు బాధితుడితో ఏమైనా వివాదాలు ఉన్నాయంటే నిందితుడు లేదు, మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు, అయితే నా ఒంట్లో నేను దయ్యం ఉన్నట్లు భావిస్తూ ఉన్నాను, నేరం జరిగినప్పుడు నేను అయోమయ స్థితిలో ఉన్నాను, సజీవంగా మరియు చనిపోయినట్లుగా నేను భావించాను, అలాగే దయ్యం నా ఒంట్లో ఉండడం ద్వారా నేను అతన్ని చంపానని చెప్పేసి అతనైతే కోర్టుకు వెల్లడించడం జరిగింది. అలా అయితే మీరు అతని యొక్క ఇంటికి ఎందుకు వెళ్లారో ఏమో నాకు తెలియదు, ఎలా వెళ్ళానో నాకు తెలియదు. అలాగే మీరు అతన్ని ఎలా చంపారంటే నేను అతన్ని కత్తితో పొడిచి చంపానని చెప్పి, అలాగే నీకు కత్తి ఎక్కడ దొరికిందని చెప్పి కోర్టు ప్రశ్నించింది. ఆల్ రకా ప్రాంతంలోని నా ఇంటి నుంచి నేను కత్తి తీసుకుని వచ్చాను, ఆ యొక్క కత్తి తీసుకువచ్చిన తర్వాత నా యొక్క కారులో ఉంచానని చెప్పి నేను హదియా ప్రాంతంలో ఉన్న బాధితుడు ఇంటికి వెళ్ళాను, అలాగే అక్కడ ఇంట్లో పనిచేసేవారు కూడా ఉన్నారని చెప్పి, అలాగే యొక్క ఇతర వ్యక్తులు ఎవరని చెప్పి అడిగినప్పుడు, అలాగే ఆ ఇంట్లో పనిచేసే ఆసియా దేశానికి చెందిన ఒక సేవకుడు నేను వాహనం నుంచి కత్తిని తీసి బాధితుడిని కత్తితో పొడిచేటప్పుడు అక్కడే ఉన్నాడని చెప్పి సమాధానం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కోర్టు ఈ యొక్క కేసు పైన విచారణ అయితే జరుపుతూ ఉంది. అలాగే కోర్టు అతనికి ఎటువంటి శిక్ష విధిస్తూ ఉందా అని చెప్పేసి కువైట్ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అతను తెలివిగా తప్పించుకుంటూ ఉన్నాడా, లేకపోతే అతని యొక్క మానసిక స్థితి సరిగా లేదని చెప్పేసి ఒకసారి డాక్టర్లకు చూపించాలని చెప్పి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అతనైతే నా ఒంట్లోకి దయ్యం దూరడం వల్ల నేను బాధితుణ్ణి చంపానని చెప్పి, అతనికి నా మధ్య ఎటువంటి వ్యక్తిగతంగా కానీ ఆర్థికంగా కానీ ఎటువంటి వివాదాలు లేవని తెలిపాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.